అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మరియు మా యొక్క యువగళ నేత అయినటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విన్నవించింది ఏమనగా, ఈరోజు జీవో నెంబర్ 77 ప్రకారం ఎంతోమంది నిరుద్యోగులు గ్రూప్ 2 ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. ఆ జీవో నెంబర్ 77 ప్రకారం రిజర్వేషన్స్ అనేవి అందరికీ ప్రత్యేకంగా కేటాయించబడలేదు. ఆ జీవో నెంబర్ 77లో ఏ విధంగా ఉన్నాయో అట్టి విధంగా ప్రకటించినట్టయితే మా అందరికీ బాగుండు. కానీ అది ఫాలో అవ్వలేదు. కానీ ఈరోజు మొండి వైఖరితోటి ఏపీపీఎస్సీ చైర్మన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఈ ఎగ్జామ్స్ వల్ల ఎంతోమంది కూడా నష్టపోతారండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా మాకు కోర్టు తీర్పు ఏమని ఇచ్చారనేసి అంటే, ఫస్ట్ గవర్నమెంట్కి డెసిషన్ వదిలేస్తున్నామనేసి తీర్పు ఇచ్చారు. సో మేము మా తరపు నుంచి, గ్రూప్ 2 అభ్యర్థుల తరపు నుంచి మేము మీకు విన్నవించుకుంటున్నాము, రోస్టర్ పాయింట్స్ క్లియర్ చేసిన తర్వాతే ఎగ్జామ్ కండక్ట్ చేయాలనేసి ప్రత్యేకంగా, ప్రత్యేకంగా, ప్రత్యేకంగా మేమందరం విన్నవించుకుంటున్నామండి. ఇది ఇప్పుడు ఎలా ఉన్నదనేసి అంటే తిన్న ఎంగిల్ ప్లేట్లోనే మళ్ళీ అన్నం పెట్టేసి మీరు తినండి అన్నట్టుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్లేట్ని కడుగుతామండి, కడిగిన తర్వాత మీకు భోజనం పెడతాము, మీరు అలా తినండి అన్నట్టు లేదు. ఏంటంటే ఎంగిల్ ప్లేట్లోనే మేము ఫుడ్ పెడతాము, మీరు తినండి అన్నట్టు ఉంది. ఇది కొంచెం మీరు మా యొక్క అభ్యర్థుల, ఈ గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ తరపు నుంచి మా యొక్క విన్నపాన్ని మీరు స్వీకరించి మీరు ఖచ్చితంగా మీరు ఈ ప్రాబ్లం సాల్వ్ చేసిన తర్వాత ఎగ్జామ్ పెట్టమని కోరుకుంటున్నాను. We want We want justice!
justice!
We want justice! We want justice!